మరి ఇప్పుడు పడ్డ రెండు రోజులు ఇంతకుముందు యాప్లెంట్ ఉండే సార్ ఇప్పుడు రెండేళ్ళు కొట్టినప్పుడు కూడా ఇస్తుంది రెండు నెలల నుంచి కంప్లీట్ ఇవ్వలేదు సార్ అయితే అక్కడ చెక్ డే వాటర్ స్టోరేజ్ అయిందని వేరే కాడ ఇస్తున్నామని చెప్తున్నారు మెయిన్ గేడ్గానే ఫోన్ చేస్తున్నాను ఏదో ట్రాక్టర్ వెళ్ళడానికి రోడ్ లేదు దాన్ని సరి చేసి ఇస్తామంటుంది రెండు ఎప్పుడైనా రెండు వస్తే మైట్ చేస్తాం సార్ రూపాయలు తీసుకోలేదు శారీ తిరుగుతా ఉంది ఎక్కడైనా ఉంది తీసుకుంటున్నాము